తెలంగాణ అంతా మారుమోగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మా ఎన్ఆర్ఐ మిత్రులు అందరూ కూడా కలిసి క్షేత్రస్థాయిలో అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా మిత్రులు అనిల్ కూర్మాచలం గారు, అలానే మన పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, అలాగే యూకే అధ్యక్షుడు అశోక్ దోసరి గారు అండ్ మిగతా మిత్రులు అందరూ కూడా ఇక్కడ వచ్చారు. వీళ్ళే కాకుండా చాలామంది వివిధ దేశాల నుంచి వచ్చి కూడా అందరూ బృందాలుగా విడిపోయి వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు కూడా అందరిని డిస్టర్బ్, నిన్నటి వరకు నేను కూడా నిజామాబాద్లో ఉండి ఈరోజు పొద్దునే ఇక్కడికి రావడం జరిగింది. అయితే అందరిని డిస్టర్బ్ చేయకుండా ఎక్కడికక్కడ బృందాలుగా విడిపోయి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని అక్కడే పనిచేసుకోమని చెప్పేసి, ఇంకా రెండు రోజులు మూడు రోజుల్లో ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఒకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఎన్ఆర్ఎల్ తరఫున మేము అప్పీల్ చేద్దామని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే గతంలో కూడా ఎప్పుడు చూసుకున్నా టూ థౌజండ్ నైన్ నుండి కానీ ఇప్పుడు ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఎన్ఆర్ఎల్ అందరూ కూడా కేసీఆర్ వెంటే నడుస్తూ ఉన్నారు. అట్లానే ఇప్పుడు కూడా మొన్న ట్వంటీ ఫోర్టీన్ ఎలక్షన్ అయినా, ఎయిటీన్లో ఎలక్షన్ అయినా, మొన్నటికి మొన్న ట్వంటీ త్రీ ఎలక్షన్ అయినా కూడా దాదాపు వందల మంది కూడా ఇక్కడ ఎన్ఆర్ఎల్ రావడము, బృందాలుగా విడిపోయి అన్ని దగ్గర కూడా ప్రజాక్షేత్రంలో పాల్గొని ఇది చేయడం జరిగింది. అయితే ఎత్తులు పల్లాలు అనేది గెలుపు ఓటములు అనేది సహజం. అయినప్పటికీ కూడా మనము ఒకసారి ఓటమి చవి చూసినప్పటికి కూడా మళ్ళా అంతే ఉత్తేజంతో మనం మళ్ళీ ఉప్పొంగినట్టు రావాలని చెప్పేసి ఇప్పుడు అంతటికంతే ఎక్కువ మంది కూడా ఇక్కడ వచ్చేసి ఎన్ఆర్ఎల్ ఇప్పుడు ఈరోజు ఈ పార్లమెంట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. ఎటు చూసినా ఎప్పుడైతే అంత చాలామంది ఏంటంటే విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఒక్కసారి ఓటమి అయిన తర్వాత బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇంకా ఇది లేదని చెప్పేసి ఒక్కసారి కేసీఆర్ గారు బస్సు యాత్ర మొదలు పెట్టారో లేదో బీజేపీకి అటు రేవంత్ రెడ్డి ఇద్దరికి కూడా వాళ్ళ పీఠాలు కదిలి మొదలు పెట్టిపోయినాయి. అందుకే మొన్నటికి మొన్న అమిత్ షా రావడం తెలంగాణకి, ఈరోజు మోడీ గారు రావడము, అంటే అక్కడ ఉన్న రెండు సిట్టింగ్ సీట్లు, వాళ్ళకున్న నాలుగు సిట్టింగ్ సీట్లలో ఏమైనా ఒకటో రెండన్నా కానీ కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు మొన్న అమి అమిత్ షా గారు నిజామాబాద్ రావడము, ఈరోజు బండి సంజయ్ గారిని కాపాడుకోవాలని మోడీ గారు రావడం, అంటే వాళ్ళు పడుతున్న కష్టాలు బట్టి బీజేపీ పరిస్థితి అర్థమవుతా ఉంది. మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కేసీఆర్ గారు క్లియర్గా చెప్పారు, బీజేపీకి రాబోయేది జీరో నుంచి ఒక్క సీటు వస్తే రావచ్చు అనేసి. అదే ఈ ఐదు రోజుల్లో నిజం కాబోతా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలందరూ డిసైడ్ చేస్తున్నారు. మేము ఏదైతే తెలంగాణ మాకు ఇది ఏ ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఒక గవర్నమెంట్ అనేది పది సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక మార్పు అని కానీ, లేదంటే మిగతా వాళ్ళు ఇచ్చిన వాటికి, ఇప్పుడు ఇక్కడే కదా అమెరికాలో చూసుకున్నా కూడా మిగతా వాళ్ళకి ఇచ్చిన పథకాలకు కానీ కొంత అట్రాక్ట్ అయ్యి ఒక అటు ఓటు వేసిన వాట వాస్తవమే. అయితే ఎక్కడైతే పది సంవత్సరాల్లో ఏదైనా చిన్న వ్యతిరేకత వచ్చినప్పటికీ చూసుకుంటే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఐదు నెలల్లోనే ఇరవై సంవత్సరాల వ్యతిరేకత అంటగట్టుకుని ఉన్నారు. అందుకే ఎటు చూసినా కాంగ్రెస్ మోడీ మాత్రం ఏంటంటే బీజేపీ రాముడిని నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారు. మతాల మధ్య విద్వేషాలు చిచ్చుపెట్టి ముస్లింలు మైనారిటీలు అని చెప్పేసి హిందూవత అని చెప్పి చేస్తూ ఉన్నారు. అదే సేమ్ కాంగ్రెస్ వచ్చేసి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మేము మైనారిటీలకు ఓటు బ్యాంకులాగా వాడుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎక్కడ ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ ఇది చేస్తూ ఉంది. అయితే కేసీఆర్ గారు ఎప్పుడు చూసినా ఒక సెక్యులర్ పార్టీగా మనకు అందరూ ఒకే సమానము. మొన్న ఒకే మాట ఖచ్చితంగా చెప్పారు, నేను నేను కూడా హిందూనే, నేను కూడా రాముడి దగ్గరికి వెళ్తాను, కానీ నేను అందరి వాడిని అని చెప్పేసి ఆ మాట అయితే నిజామాబాద్లో మొన్న గట్టిగా చెప్పడం జరిగింది. దానికి అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. అయితే ఏదైతే బస్సు యాత్ర ఎక్కిన రోజు నుండి ప్రతిరోజు ఒక సీటు సర్వేలు చూస్తూ ఉంటే ఒక సీట్ పెరుగుతూ ఉన్నాయి. అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు సాధించి కేంద్ర రాజకీయాల్లో కూడా మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే. అటు మోడీ గారి నాలుగు వందలని గొప్ప చెప్పుకున్నా కూడా రెండు వందల సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ కాంగ్రెస్ చూసుకుంటే వాళ్ళకి సీట్లు వాళ్ళకి పోయిన సంవత్సరం ఉన్న సీట్లు కూడా కాపాడుకునే పరిస్థితి లేదు. కాకపోతే రాజకీయాలలో ఎన్నో మార్పులు వస్తుంటాయి కాబట్టి ఇప్పుడు రాబోయేది సంకీర్ణ ప్రభుత్వం. ఖచ్చితంగా కేసీఆర్ గారు ఒక కీలక పాత్ర సెంట్రల్ రాజకీయాల్లో పోషించబోతారు తప్పకుండా. కాబట్టి తెలంగాణ ప్రజలందరికీ కూడా మా ఎన్ఆర్ఎల్ తరఫున అప్పీల్ చేసేది, గతంలో చిన్న చిన్న మాటలు నమ్మి మోసపోయినప్పటికీ కూడా ఈ ఐదు నెలలలో ప్ర పాలన చూసాం, గత పది సంవత్సరాల పాలన చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి మీ ఓటు వృధా కాకుండా పదిహేడు మంది టీఆర్ఎస్ అభ్యర్థుల్ని గెలిపించి మళ్ళీ కేసీఆర్ గారిని ఒక రాజకీయాలలో తిరుగులేని శక్తిగా మీరందరూ నిలబెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క తెలంగాణ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్. అట్లాగే మీడియా మిత్రులు అందరూ కూడా చెప్పగానే ఇంత బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పుడు కూడా అందరూ వచ్చి ఇక్కడ కవర్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా మిత్రులందరూ కూడా ఈరోజు క్యాంపెయిన్లో కొద్దిగా బ్రేక్ తీసుకొని ఇక్కడికి రావడము, అనిల్ కానీ అశోక్ మిగతా మిత్రులు అందరూ కూడా, అట్లాగే ఎప్పుడు కూడా మా శ్రీనివాసరెడ్డి గారు మాకు తోడుగా ఉంటారు ఎప్పుడు ఏది చెప్పినా కూడా. అందరికీ thanks, ధన్యవాదాలు, thank you. ఇప్పుడు అనిల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, అలాగే మాజీ ఎమ్మెల్సీ గారు భవన్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, పెద్దలకి, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ గారికి మహేష్ బిగాల గారికి, అలాగే నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి వివిధ ఎన్ఆర్ఐ మిత్రులందరికీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఇంతకే ఇందాకనే మహేష్ బిగాల గారు చాలా క్లుప్తంగా చెప్పిండ్రు, అంటే ఎన్ఆర్ఐల పాత్ర ఏంది, మరి ఇక్కడికి వచ్చి కూడా పనిచేస్తూ ఉన్నారు, మరి ఎందుకు అని కూడా, అంటే తెలంగాణ ప్రజలకే కావచ్చు సామాన్యులకు కూడా ఒక ఆలోచన రావచ్చు, అరే మీరు మంచిగా ఉన్నారు, మళ్ళీ గీడికి వచ్చి గింతగానం కష్టం ఏముంది, ఏం అవసరం ఉంది అనే ఒక ఆలోచన రావచ్చు. కానీ ఎన్ఆర్ఐలు అయినా ఎవరైనా కానీ ఇక్కడ నుంచి పోయిన బిడ్డలే కాబట్టి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా వీరందరూ కూడా కేసీఆర్ గారు వెంటే ఉండి తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి వీరందరూ కూడా ఆశించి వారి వారి స్థాయిలలో కూడా వారు పనిచేసిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. మరి అంత కష్టపడి మేము మంచిగుంటే సరిపోదు, అక్కడ ఉన్న మా కుటుంబ సభ్యులు, మా మిత్రులు, మేము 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 పెరిగిన ఊరు అక్కడ అన్నీ కూడా బాగుండాలి అనే కోరికతోటి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి వాళ్ళంతా ఆకాంక్షించిండ్రు. కేసీఆర్ గారి నాయకత్వంలో అది సాధ్యమైంది, అది అందరికీ తెలుసు. మరి తదనంతరం కూడా ఉత్తగానే ఏదో భౌగోళికంగా తెలంగాణను తెచ్చుకున్నాడు కాదు, దాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ అది కేసీఆర్ గారి నాయకత్వంలోనే సాధ్యమని చెప్పి నమ్మి వారు వెంట నడిచినందుకు కేసీఆర్ గారు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఎక్కడున్నా కానీ గర్వపడేలాగా, తల ఎత్తుకునేలాగా దాన్ని దేశంలోనే ఒక మొట్టమొదటి స్థానం, అంటే మనము గణాంకాలలో తీసుకుంటే మనము పర్ క్యాపిటా అందామా, జిఎస్డిపి అందామా, పవర్ కన్జంప్షన్ అందామా, ఉద్యోగాలు అందామా, ఎట్లా తీసుకున్నా కానీ దేశాన్ని లో తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్గా నిలిచి ప్రతి ఒక్కరు గర్వపడేలాగా చేసుకున్నారు. ఇవాళ పది సంవత్సరాల తర్వాత సరే కేసీఆర్ గారు అన్నట్టు కోపం వచ్చిందో ఏమొచ్చిందో ప్రజలు మళ్ళీ అధికారం ఇంకొకరికి ఇచ్చిండ్రు. మరి వాళ్ళు ఏం కొత్త పార్టీలు కాదు, దాదాపు అరవై సంవత్సరాల ఈ దేశ రాష్ట్ర రాజకీయాలలో అత్యధికంగా పాలించింది కూడా వాళ్ళే. ఈ అంటే ఈ తెలంగాణ మనం అంటే నాశనం కావడానికి, ఆంధ్రాలో అప్పుడు విలీనం కావడానికి కూడా కారణం కూడా అదే కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది చచ్చిపోవడానికి అదే కాంగ్రెస్ పార్టీ, మనం అన్ని రకాలుగా నష్టపోవడానికి అదే కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వచ్చి రాగానే ఐదు నెలల్లో ఏం జరుగుతుందో మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మనం అంటే రైతుల గురించి తీసుకుందామా, కరెంటు గురించి తీసుకుందామా, దేని గురించి తీసుకున్నా కానీ ప్రజలు ఈరోజు కేసీఆర్ గారి బస్సు యాత్రలనే కాదు, ఎక్కడికి సామాన్యంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఏం చర్చ జరుగుతూ ఉన్నది? ఎక్కడో దగ్గర మనం వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలో వ్యారంటీలో కొంత టెంప్ట్ అయిపోయి మనం ఒక మంచి నాయకుణ్ణి, మంచి పార్టీని, మంచి పాలనను పోగొట్టుకున్నామనే బాధ వాళ్ళలో కనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ గారు తెలంగాణ నాది, ప్రతి తెలంగాణ బిడ్డ నా బిడ్డ, కాబట్టి నన్ను గెలిపించిండ్రా, సీఎం కుర్చీలో కూర్చుండబెట్టిండ్రా లేదా అనేది కూడా ఆలోచించకుండా వారి కష్టం వచ్చింది కాబట్టి నేను ఇవాళ పోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అన్నీ కూడా రాజకీయ కోణంలోనే ఆలోచించకుండా ప్రతి ఒక్కటి కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచిస్తారు. కాబట్టి రైతులకు నష్టం జరుగుతుందా, ఇంకెవరికి నష్టం జరుగుతుందా అంటే దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి ఈరోజు వాళ్ళ కోసం భరోసా ఇచ్చి ప్రతి యాత్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అడుగు అడుగునా కూడా వారికి నీరాజనం పలుకుతా ఉన్నారు. వారు అడుగు అడుగునా కూడా కేసీఆర్ గారు మేము మీ వెంటే ఉన్నాం, కేసీఆర్ గారు మీరు నడవండి, ఏదో ఒక చిన్న తప్పు జరిగిపోయింది, ఈ పార్లమెంటు ఎన్నికలలో ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకే ఓటు వేస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఎస్ ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామిక దేశాలలో కూడా పదేళ్ళు ఉంటుంది, ఐదేళ్ళు ఉంటుంది, ఇరవై ఏళ్ళు ఉంటుంది, ఎప్పుడో ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ప్రభు ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించుకుంటా ముందుకు వెళ్ళడం అనేది ప్రతి రాజకీయ పార్టీ చేసేదే. కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసి ఈరోజు వాళ్ళు ఓట్లు దండుకొని ఇలా ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ రాజకీయాల గురించి మాత్రమే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కేంద్రంలో పది సంవత్సరాలు ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణకు చేసింది ఏం లేదు. ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ ఎంపీలు కానీ, ఆనాడు బీజేపీ ఎంపీలు కానీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చింది కానీ దేనికి కానీ ఏమీ లేదు. కాకపోతే ఇవాళ మనం ఎందుకు ఓటేయాలనేది కూడా ప్రజలందరూ కూడా మన నాయకులు వివరిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని మేము మీకు ఒక్కసారి తెలియజేస్తూ ఉన్నాము. మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉంటేనే, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉంటేనే మన హక్కుల గురించి వాళ్ళు కొట్లాడతారు, మనకు కావాల్సిన దాని గురించి వాళ్ళు కొట్లాడతారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఆకాంక్షల్ని, తెలంగాణ ఆశల్ని, తెలంగాణ ప్రజల కోసం నిలబడేది ఈ గులాబీ జెండా, గులాబీ కండువా, కేసీఆర్ గారు, కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. కాబట్టి ఆ జెండాను కాపాడుకోవాలి. ఆ నాయకుల్ని ఇవాళ ఆ అభ్యర్థుల్ని ఢిల్లీకి పంపిస్తే ఆ ఢిల్లీకి మళ్ళా పేగులు తెగదాకా కొట్లాడి మన హక్కులను కాపాడతారు. కాబట్టి ప్రజలందరికీ కూడా మళ్ళొక్కసారి వారి మాటలకు మోసపోకుండా, వాళ్ళు చెప్పేటువంటి ఆ ట్రాప్లో పడకుండా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను గెలిపియండి, కేసీఆర్ గారికి మరింత బలాన్ని ఇవ్వండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. మరి ఎన్ఆర్ఐలుగా మీ అందరికీ కూడా ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ చూస్తూ ఉన్నారు, ఇవాళ ఒక ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఇవాళ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రిని చూసి చాలా సిగ్గుపడతా ఉన్నారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వారు మాట్లాడుతున్న మాటలు, మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత నేను కూడా ఆన్నే ఉన్న లండన్లో రేవంత్ రెడ్డి గారు లండన్ వచ్చిండ్రు. లండన్ వచ్చి అక్కడికి వచ్చి ఏం మాట్లాడతారంటే, బొంద పెడతా కేసీఆర్ గారిని, పాతి పెడతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఎన్ఆర్ఐలతోటి సమావేశం అయినప్పుడు ఎన్ఆర్ఐల గురించి, మన రాష్ట్రం పట్ల, మన రాష్ట్రాన్ని అభివృద్ధి ఎట్లా చేసుకోవాలి, మీ పాత్ర ఏందనే దాని గురించి మర్చిపోయి, అదే కేటీఆర్ గారు మంత్రి హోదాల లండన్ వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా మీరందరూ కూడా తెలంగాణకు అంబాసిడర్లు, మీరు ఒక తెలంగాణకి మీరు ఒక రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నవాళ్ళు, మీరు తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, దానికి ప్రభుత్వం అండగా ఉంటుంది, మేము అండగా ఉంటామని చెప్పి వారు మాట్లాడిన తీరు, వీరు మాట్లాడిన తీరు కూడా ఎన్ఆర్ఐ అంతా చర్చించుకుంటా ఉన్నారు. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితులు, అంటే తెలంగాణ నాయకత్వం గిట్లు ఉంటుందా అని చెప్పి ఒక సిగ్గుపడేలాగా దారుణంగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ నుంచి కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పరిపాలన మీద, అభివృద్ధి మీద వారు దృష్టి పెడితే బాగుంటుంది. అంతేగాని కక్ష రాజకీయాల మీద, వ్యక్తిగత కక్షల మీద ఇట్లా దూషణలు చేసుకుంటా వ్యక్తిగత దూషణలు చేయడం వల్ల మన పరువు పోతా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐలు కూడా దాన్ని హర్షిస్తలేరు అనే విషయాన్ని కూడా వారు గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి హితవు పలుకుతా ఉన్నాము. ఎందుకంటే end of the day Telangana అనేదే మనకు ముఖ్యం కాబట్టి ఆ తెలంగాణ గురించి, ఇక్కడ జరిగే దాని గురించి మంచి జరిగితే మేమందరం కూడా సంతోషపడతాం, గర్వపడతాం. కాబట్టి మీరు మంచి పనులు చేయండి, మేము కూడా దానికి కావాల్సినటువంటి కన్స్ట్రక్టివ్గా ఏదైనా చేస్తే మా సహకారం కూడా ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఒక మంచి పందాలో వెళ్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే మరొక్కసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేసీఆర్ గారు వారు పదే పదే చెప్పినట్టు కూడా ప్రజలందరూ కూడా మమ్మల్ని పూర్తిగా తిరస్కరించలేదు. ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చిండ్రు, ఎన్నో లక్షల ఓట్లు వచ్చినాయి, ఏదో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్లో మేము పోయినాం కాబట్టి ప్రజలు చాలామంది కూడా ఇంకా తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. వారు ఉండాలి, గట్టిగా కొట్లాడాలి మా వైపు అని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో వారికి తగిన బలాన్ని ఇచ్చి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్లేలాగా వారిని ఆశీర్వదించాలని చెప్పేసి మా ఎన్ఆర్ఐల పక్షాన మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి మాకు ఈ మంచి అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి భవన్ శ్రీనివాసరెడ్డి గారికి, మహేష్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి మీ ముఖ్యంగా మీడియా మిత్రులకి, ఎన్ఆర్ఐలు బయట ఏ పని చేసినా కానీ మీడియా ద్వారానే ఇక్కడ క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి, ఇటు పార్టీ నాయకుల దృష్టికి కావచ్చు, ప్రజల దృష్టికి కావచ్చు, మీ సహకారం సహ సహాయం ఉంటేనే అది జరుగుతుంది. కాబట్టి మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా, అటు ఉద్యమం కావచ్చు, తర్వాత మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, ఏ కార్యక్రమాన్ని అయినా కానీ మీరు మమ్మల్ని అంటే ఇక్కడ టెలికాస్ట్ చేసి న్యూస్ను పబ్లిష్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మీ సహకారం ఇలాగే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మాకు ప్రతిపక్ష పాత్ర ఉంది కాబట్టి ప్రజల పక్షాన మేము ఖచ్చితంగా కొట్లాడతాం. మేము ఎట్లనైతే గతంలో ఉద్యమాలు చేసినామో అట్లనే ప్రజల నుండి అవసరమైతే రోడ్డు మీదకి వచ్చి కూడా మేము ఉద్యమాలు చేస్తాము. సో కాబట్టి మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, కారు గుర్తుకే జై K C R. Thank you, thank you very much.
Thank you Anil. అయితే ఇప్పుడు ఒకటి అనిల్ చెప్పినట్టు కరెంటు గురించి మాట్లాడిన తర్వాత నిన్నటికి నిన్న గత రెండు రోజులుగా కేసీఆర్ గారు మొత్తం నిజామాబాద్లో బస్సు యాత్ర చేస్తే నేను కూడా కేసీఆర్ గారితోనే మొత్తం ఉండడం జరిగింది. కేసీఆర్ గారు మా ఇంట్లోనే బస చేశారు కాబట్టి రెండు రోజుల ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత కేసీఆర్ గారి కాన్ఫిడెన్స్ చూస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పద్నా పన్నెండు నుంచి ప పదిహేను సీట్లు వచ్చిన ఆశ్చర్యపోకర్లేదని చెప్తా ఉన్నారు సార్. ఎవ్రీ డే సర్వే పోల్ పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడైతే కేసీఆర్ గారు ఎంటర్ అయ్యారో బైపాస్ నుంచి జనరల్గా ఎక్కడైనా కూడా మనము చూసుకుంటే రోడ్ షో అంటే ఒక రోడ్ షో దగ్గర మాత్రమే జనాలు ఉంటారు. కేసీఆర్ గారు నిజామాబాద్ బైపాస్లో ఎంటర్ అయినప్పటి నుండి రోడ్ షో వరకు కిలోమీటర్ల తరఫున ఒక రోడ్ షో లాగా మొత్తం జనసందడి నిండిపోయింది. అయితే నిన్న చాలామంది సోషల్ మీడియాలో చూసుకుంటారు కరెంటు గురించి మాట్లాడితే అందరూ వేలాది సంఖ్యలో వచ్చి కేసీఆర్ గారితో ఫోటో తీసుకుందామని చెప్పేసి అక్కడ గుమ్మిగూడిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఫోటో అవకాశం ఇస్తూ కేసీఆర్ గారు తీసుకుంటే ఎక్కడ కరెంటు పోదని చెప్పిన తెలంగాణలో నిన్న కరెక్ట్ కేసీఆర్ గారు ఫోటోలు తీసుకుంటుంటేనే మొత్తం పవర్ పోవడము, గంట తరబడి కూడా మేము జనరేటర్ మీదనే రన్ చేసి, అంటే తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడే ఇంత కరెంటు పోయిందంటే తెలంగాణ ప్రజలకు ఎలా అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కరెంట్ ఎక్కడ పోయిందని చెప్తా ఉన్నారు. సో నిన్న సాక్ష్యం అందుకే చాలా మటుకు సోషల్ మీడియాలో కూడా అంతా చూస్తూ ఉన్నారు. నిన్న అర గంట సేపు ఫోటోలు కూడా మొత్తం కరెంటు లేకుండానే కేసీఆర్ గారు లైవ్ తీసుకోవడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారి పాలనకు నిదర్శనం. ఇప్పుడు మన అశోక్ అశోక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. యూకే.
జై తెలంగాణ. నా పేరు Ashok Goud sir, N R I B R S U K. ముందుగా మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఎఫ్డిసి మాజీ చైర్మన్ అనిల్ కుమార్ చలం గారికి, N R I B R S global coordinator Mahesh Bigala గారికి, మన శ్రీనివాస్ వల్లాల గారికి, మా ఎన్ఆర్ఐ మిత్రులు రాజ్ కుమార్ సేనాబైన, ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మనకు తెలుసు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా ఎన్ని సమస్యలు ఉండను. ముఖ్యంగా నీళ్ళ సమస్యలు, విద్యుత్ సమస్యలు, కొత్త ప్రాజెక్టులు కావాలి అంటే మన ఈవెన్ మన డబ్బులకు సంబంధించి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. బీజేపీ తెలంగాణ ప్రజలు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఒకసారి ఆలోచించాలి మీరే కూడా. బీజేపీ ప్రభుత్వం ఉంది గత పదేళ్ళుగా, మన రాష్ట్రానికి సంబంధించి కూడా వాళ్ళు ఏం చేసినారో మన ప్రతి ఇప్పుడు మీరు లోకల్లో తిరిగే బీజేపీ నాయకులు కూడా అడగాలి. ఏనాడైనా ఒక ఒక ప్రాజెక్ట్ కూడా నేషనల్ హోదా ఏమైనా ఇచ్చినారా? ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినారా? ఒక నవోదయ పాఠశాల ఇచ్చినారా? ఐటీఆర్ ఐటీఆర్ మనకు తెలంగాణకి ఇస్తే అది రద్దు చేసినారు. మన తెలంగాణ రాష్ట్రంలో మన గడిచిన పదేళ్లలో పది సంవత్సరాలలో మన ఎస్ఆర్డిపి కింద మన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నలభై ప్రాజెక్టులు కూడా ప్రాజెక్టులు పూర్తి చేసినది. మరి అదే సెంట్రల్ గవర్నమెంట్ పదేళ్లలో రెండు ప్రా మన రెండు ఫ్లైఓవర్లు అనేది స్టార్ట్ చేసినారు, ఉప్పల్ ఒకటి, అంబర్పేట ఒకటి. మరి రెండు కూడా పిల్లల దగ్గర ఆగినాయి. ఇంతకుముందు కూడా పరిస్థితి బాగుంటుండే. ఈ ఈ ఫ్లైఓవర్ల పేరు మీద మొత్తం ఉన్న లోకల్లో తిరిగే పబ్లిక్ కూడా ఎంతో ఇబ్బంది కలుగుతూ ఉంది. అక్కడ అంటే పో పోయే వాళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా. మరి ఇప్పుడు ఇప్పుడున్న మన కిషన్ రెడ్డి కావచ్చు, లోకల్ లీడర్లు కావచ్చు కూడా ఎవరికి ఎవరైనా కనిపిస్తే కనుక వాళ్ళకు ఒకటే మాట అడగాలి, మీరు అసలు తీసుకొచ్చింది ఏంది తెలంగాణకి, మీరు చేసింది ఏంది? ఎంతసేపు మాటలు చెప్పడం కాదు, వాళ్ళని నిలదీ నిలదీయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఇంకొకటి మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటే కనుక మన పదేళ్ళు మనమే చూసినాం, నీళ్ళు ఎంత ప్రమాణంగా ఇచ్చుకున్నాం, ఇటు పవర్ సమ అంటే విద్యుత్కు సంబంధించినవి కూడా అసలు ఏ సమస్య లేకుండే. మరి ఈ గడిచిన ఐదు నెలల్లోనే మనం ఎన్నో సమస్యలు చూస్తున్నాం. మరి పది ఏళ్లలో చూడని సమస్యలకి ఇప్పుడు ఐదు ఐదు నెలల్లో ఎందుకు వస్తున్నాయని ఆలోచన చేయాలి. వీళ్ళేదో మాయమాటలు చెప్పేసి మనకు మోసం చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చినారు. ఒకసారి మో మోసపోయారు మన మనం మనం కూడా ఇంకోసారి మోసపోదని చెప్పి కూడా తెలంగాణ ప్రజానికి కూడా ప్రజానికాన్ని కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు ఈ పదమూడున జరిగే బై ఎలక్షన్ మన పార్లమెంటరీ ఎలక్షన్ సంబంధించి కూడా మనకు పదిహేను సీట్లు వస్తే కనుక ఇటు రాష్ట్రంలో కావచ్చు, ముఖ్యంగా సెంట్రల్లో కావచ్చు, మనకు కొట్లాడే అధికారం అవకాశం ఉంటుంది. కేసీఆర్ గారికి కొండంత బలం ఇచ్చినట్టు అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఒకటే కోరుతా ఉన్నాం, స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్న ఎంపీ క్యాండిడేట్లను కూడా భారీ మెజార్టీతో గెలిపించి వాళ్ళని ఢిల్లీకి పంపాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
Thank you. ఈరోజు వచ్చి అంత బిజీ షెడ్యూల్లో కూడా మీడియా మిత్రులు అందరూ ఈరోజు కవర్ చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.